హాయ్ ఫ్రెండ్స్, అందరికీ యుఎస్ మామ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఫిఫ్త్ క్లాస్ చూపిస్తున్నానండి యూట్యూబ్ ఛానల్లో శారీ పిన్ మేకింగ్ అండి. ఇది కూడా కస్టమర్ ఒకరు ఆర్డర్ ఇచ్చారండి. తనది saree pin three D glass finish stones use చేసి చేస్తున్నామండి. దానికోసమని ముందుగా మనం శారీ కలర్ thread తీసుకున్నాము. Glue, cutter, stole chain, three D glass finished kundans అండి. ఇప్పుడు ముందుగా సిల్క్ thread తీసుకొని మనం ముందుగా దారాన్ని పోగుల కింద పోసుకుంటున్నానండి. ఇక్కడ చూపించిన విధంగా మీరు మెజర్ చేసుకొని ఇలా పోసుకోండి. thread కట్ చేసుకుంటున్నానండి. ఇలా thread కట్ చేసుకోగానే ఇక్కడ గట్టిగా పట్టేసేసుకొని గ్లూ అప్లై చేసుకోవాలండి. గ్లూ అప్లై చేసుకుంటున్నానండి. గ్లూ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం thread ఎక్స్ట్రా అనిపిస్తుంది, సమానం కట్ చేసుకున్నాను. శారీ పిన్ మీద ఇట్లా స్టిక్ చేస్తున్నానండి. ఇది ఒక టూ మినిట్స్ ఆరనిద్దాము. టూ మినిట్స్ తర్వాత ఆరిపోయిందండి. ఆరిపోయిన దాన్ని ఎలా చుట్టాలనేది చూపిస్తున్నాను వీడియోలో. దారాన్ని ఇలా సమానంగా అనుకొని ఇలా లాగి పట్టుకోవాలండి. ఇలా చూపించిన విధంగా ఇలా అన్నమాట. ఇలా చుట్టుకోవాలి మనం. ఇంకో ఇలా ఇలా చుట్టుకోవాలండి మొత్తం కూడా. ఇలా దగ్గర దగ్గరగా అండి మనం చుట్టుకుంటూ ఉండాలండి. ఇదిగోండి ఇలా చూపించిన విధంగా చుట్టుకుంటూ ఉండాలండి మొత్తం అయ్యేంత వరకు. ఇలా లాస్ట్కి వచ్చాకండి గమ్ పెట్టేసాను. చూడండి ఎలా అల్లాను అనేది. ఇప్పుడు ఇక్కడ అవును ఇక్కడ ఎలా చేయాలనేది చూపిస్తాను మీకు. ఇక్కడ ఎంటీ ఉంది కదండి, ఈ ఎంటీ ప్లేస్లోకి కొంచెం thread తీసుకుంటున్నాను. ఇంకోండి ఇక్కడ చూపించిన విధంగా ఇక్కడ స్టార్టింగ్ దగ్గర పెట్టుకోవాలండి. ఇలా అప్లై చేసుకొని కొంచెం ఆరాలండి ఇది. ఇలా ఈ కింది ఎడ్జ్కి కూడా అండి ఇక్కడ గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసుకోవాలండి. ఇలా స్టిక్ చేసుకున్నాక కట్టర్తోనే thread కట్ చేస్తున్నానండి. ఇది లాస్ట్కి వచ్చిందండి, ఆల్మోస్ట్ ఆల్ ఫినిష్ అయిపోయింది. లాస్ట్కి కూడా ఈ ఎడ్జ్ పార్ట్లో కూడా ఇక thread అనేది ఇలా పెట్టుకోవాలండి. ఇలా గ్లూ అప్లై చేసుకున్నాం కదా, అంతేనండి. ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని గ్లూ పెట్టుకుంటే నీట్గా శారీ పిన్ అనేది ఫినిష్ అయిపోతుంది.
ఇలా ఎక్స్ట్రా సైడ్ గ్లూ అప్లై చేసుకోవాలండి. అంతే, ఎంతో ఈజీగా శారీ పిన్ అనేది మనం తయారు చేసుకోవచ్చండి. థౌజండ్ గమ్ తీసుకోనండి. మిడిల్లో మనం చూసి ఒక స్టోన్ అనేది అంటిస్తున్నానండి. దీన్ని ఫ్లవర్ టైప్ డిజైన్గా చేద్దాం అనుకుంటున్నాను నేను. ఇలాగా ఇలా వైట్ కలర్ స్టోన్ చైన్ అతికించుకున్నానండి. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయిందండి శారీ పిన్ అనేది. ఓవరాల్ లుక్ చూడండి ఒకసారి. మధ్యలో ఫ్లవర్ అండ్ లీవ్స్ లాగా పెట్టాను. చుట్టూ ఇలా వైట్ కలర్ చైన్తో డెకరేట్ చేసుకున్నానండి. యుఎస్ మామ యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం చూపిస్తున్నామండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా ఏమైనా ఐటమ్స్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, మేము ఆర్డర్ మీద మీకు చేసిస్తామండి. అలాగే రా మెటీరియల్ కూడా మేము సేల్ చేస్తామండి. ఇలా త్రీ డీ గ్లాస్ ఫినిష్ కానీ నార్మల్ కుందన్స్, బాల్ చైన్ ఏవైనా కూడా మేము సప్లై చేస్తామండి మీకు. Thank you for watching my videos.